హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఈరోజు మనము కూరగాయలతో పూసల చట్రం. ఈ పూసల చట్రం ద్వారా ప్రాథమిక పాఠశాల స్థాయిలో ఉన్నటువంటి విద్యార్థులకు మనం ఏం బోధించవచ్చు? తెలుగు పరంగా అయితే విద్యార్థులకు మనం కూరగాయల నేమ్ పేర్లు నేర్పించవచ్చు. విద్యార్థులు వీటిని టచ్ చేయడం వల్ల వాళ్ళు ప్రత్యక్ష అనుభవం పొందుతారు. వాళ్ళు స్మెల్ చూసి ఏ కూరగాయ అనేది చెప్పగలుగుతారు. వాటిని టచ్ చేసి ఏ కూరగాయ అనేది కూడా వాళ్ళు చెప్పగలుగుతారు. దాన్ని టేస్ట్ చేస్తారు, మళ్ళీ రుచి రుచులు కూడా వాళ్ళు తెలుసుకోగలుగుతారు. ఇంగ్లీష్ పరంగా అయితే వెజిటేబుల్స్ నేమ్స్ ఇంగ్లీష్లో ఏమంటారు అనేది కూడా వాళ్ళు నేర్చుకోగలుగుతారు. మ్యాథ్స్ పరంగా అయితే జీరో నుంచి టెన్ వరకు నెంబర్స్ నేర్చుకోగలుగుతారు. అలాగే place values ones, tens, hundreds, thousands, ten thousands కూడా వాళ్ళు స్థాన విలువలు అనేది కూడా నేర్చుకోగలుగుతారు. ఎన్ని ఒకట్లు ఉన్నాయి, ఎన్ని పదులు ఉన్నాయి, ఎన్ని వందలు ఉన్నాయి, నెంబర్స్ నెంబర్స్ ఫార్మేషన్ అనేది కూడా వాళ్ళు నేర్చుకోగలుగుతారు. అలాగే విస్తరణ రూపం, ఎక్స్పెండెడ్ ఫామ్ కూడా వాళ్ళు నేర్చుకోగలుగుతారు. ఇక సైన్స్ పరంగా వస్తే ఈ కూరగాయలని వాళ్ళు టచ్ చేస్తారు, స్మెల్ చూస్తారు. తర్వాత టచ్ చేసిన తర్వాత ఇది కళ్ళు మూసుకొని టచ్ చేస్తే ఇది ఏ కూరగాయని గెస్ చేయగలుగుతారు. స్మెల్ చూస్తే కళ్ళు మూసుకొని స్మెల్ చేసినప్పుడు వాళ్ళు ఇది నెక్స్ట్ ఏ వెజిటేబుల్ అనేది వాళ్ళు గెస్ చేయగలుగుతారు. అలాగే వీళ్ళు వాళ్ళు టచ్ చేస్తారు కాబట్టి వాళ్ళు టేస్ట్ చూస్తారు, ఆ యొక్క రుచి అనేది వాళ్ళకు తెలుస్తుంది. ఏది ఎలా ఉంటుంది, క్యారెట్ తీయగా ఉంటుంది, పచ్చిమిర్చి అంటే అబ్బా కారంగా ఉంటుంది అనేది వాళ్ళ రుచులు కూడా వాళ్ళు తెలుసుకోగలుగుతారు. అలాగే ఈ సైన్స్ పరంగా ఏ కూరగాయలో ఏ విటమిన్ ఉంది, ఏ కూరగాయలో ఏ పోషకం ఉంది, ఏ కూరగాయలు తింటే మన శరీరానికి కావాల్సిన పోషకాలు అందుతాయి, కూరగాయలు అన్నీ కూడా వాళ్ళు ఎలా ఎలా పండిస్తారు, ఎటువంటి పద్ధతిలో పండి పండిస్తారు అనేది నేర్చుకుంటారు. అన్ని కూరగాయలు కూడా భూమిపైనే పండుతాయా? లేదు, కొన్ని కూరగాయలు భూమి కింద కూడా పండుతాయి. వాటి రూట్ రూట్ వెజిటేబుల్స్ అంటారు. ఉదాహరణకు carrot, potato, beetroot, radish, onion ఇవన్నీ కూడా రూట్ వెజిటేబుల్స్. భూమి పైన పండేవి ఏవి? మిర్చి, cluster beans, beans, brinjal, lemon ఇవన్నీ కూడా భూమి పైన పండుతాయి. అంటే భూమి కింద పండడానికి, భూమి పైన పండడానికి తేడాలు తెలుసుకోగలుగుతారు. తర్వాత ఏ కూరగాయలు తినడం వల్ల మన శరీరానికి ఏ శక్తి లభిస్తుంది, మన కళ్ళు కనిపించడానికి ఎటువంటి ఏ కూరగాయలు తినాలి, ఎటువంటి ఆకుకూరలు తింటే మనకు శరీరానికి శక్తి లభిస్తుంది, ఆ ఆకుకూరల గురించి కూడా మనము చెప్పవచ్చు. అలాగే నిమ్మకాయలతో దాని యూజెస్ తెలుసుకుంటారు. నిమ్మకాయతో ఏమేమి చేస్తారు, ఒక్క లెమన్ రైసే చేస్తారా, లేదు ఇంకా ఏం చేస్తారు అన్నప్పుడు వాళ్ళు రకరకాల ఆన్సర్స్ మనం వాళ్ళ దగ్గర నుంచి రాబట్టవచ్చు. ఇలా అన్ని రకాలుగా కూడా Telugu, science, Telugu, English, maths, science అన్ని రకాల సబ్జెక్ట్ పరంగా కూడా, ఇంకా సైన్స్ సాయిల్ పరంగా అంటే ఏ సాయిల్లో ఇవి ఏ ఎటువంటి నేలలో ఇవి పండుతాయి, అన్ని ఒక్క కాలంలోనే పండుతాయా లేదా అన్ని కాలాల్లోనూ పండుతాయా అనేది కూడా వాళ్ళు తెలుసుకోగలుగుతారు. ఏ కాలంలో ఏ కూరగాయలు ఎక్కువగా పండుతాయి, ఇలాంటివన్నీ కూడా వాళ్ళు ఏ అంటే నల్లరేగడి నేల, ఎర్రమట్టి నేల అంటాం కదండి, ఆ నేలల్లో ఏ నేలలో ఏ కూరగాయలు ఎక్కువగా పండిస్తారు అనేది కూడా వాళ్ళు తెలుసుకోగలుగుతారు. ఈ సో ఈ కూరగాయల పూసల చట్రం ద్వారా మనము ఈ ఒక్క టీఎల్ఎం ద్వారానే విద్యార్థులకు నాలుగు రకాల సబ్జెక్టులను కూడా మనము నాలుగైదు రకాల.
రకాల సబ్జెక్ట్స్ని కూడా వాళ్ళలో మనము ఇంప్లిమెంట్ చేయవచ్చు. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఇంట్రెస్ట్గా స్కూల్కి రావడం జరుగుతుంది. అలాగే వాళ్ళు టచ్ చేస్తారు కాబట్టి ప్రత్యక్ష అనుభవం పొందుతారు. అలా టచ్ చేసినప్పుడు వాళ్ళు లేదు లేదు మేము కొంచెం క్రియేటివిటీగా ఆలోచించడం అనేది జరుగుతుంది. Okay, thank you.